Hi friends, welcome to BinVi Mom Recipes. ఈరోజు మన ఛానల్లో ఈవినింగ్ టీ టైమ్ స్నాక్స్లోకి ఎంతో టేస్టీగా మిక్స్డ్ మిక్చర్ని ఎలా చేయాలో చూద్దామండి. మిక్చర్లు బయట కొని కొని విసుగొస్తుంది కదా, ఈ ప్రాసెస్లో తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసుకోండి. కేజీ మిక్చర్ని అయితే ఇంట్లోనే సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. పిల్లలకి పెద్దలకి కూడా mixture అనేది అసలు ఎవర్ గ్రీన్ snack recipe కదండి. ఏ టైంలో తిన్నా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్లో ట్రై చేసేయండి. ముందుగా ఈ mixture చేయడం కోసం ఓ మిక్సింగ్ బౌల్లోకి 2 కప్పుల శనగపిండిని తీసుకోవాలి. శనగపిండి ఫ్రెష్గా ఉన్న శనగపిండిని మాత్రమే యూస్ చేయండి. ఫ్రెష్గా ఉన్న శనగపిండిని యూస్ చేస్తేనే టేస్ట్ బాగుంటుంది. దీనిలోకి ఒక స్పూను బియ్యపిండిని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. mixture అంటే సాల్ట్ లాస్ట్లో యాడ్ చేస్తాం కదండి, కానీ ఈ విధంగా పిండిలో కూడా కొద్దిగా యాడ్ చేసుకుంటే లాస్ట్లో వేసుకున్నప్పుడు మనం తక్కువగా వేసుకోవచ్చు. లాస్ట్లో ఎక్కువగా వేయడం వల్ల ఏమవుతుందంటే మిక్చరు పై పైన ఉప్పులాగా ఉంటుంది కదా, కాబట్టి ఈ స్టేజ్లో కొద్దిగా యాడ్ చేసుకోండి. అలాగే ఒక్క పించు వంట సోడాను కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పిండిని జల్లెల్లో జల్లెడ పట్టుకోవాలి. జల్లెడ పట్టడం వలన మనకి బూందీ అనేది బాగా గుల్లబారుతుందండి. కాబట్టి ఖచ్చితంగా పిండిని జల్లెడ పట్టుకోండి. చూసారు కదండి, జల్లెడ పట్టుకుంటే మనకి లాస్ట్లో ఈ విధంగా ఉండలుగా వస్తాయి కదా, దానిని తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలోకి కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ పిండిని ఉండలు లేకుండా కలుపుకోవాలి. వాటర్ ఒక్కసారిగా ఎక్కువగా యాడ్ చేయకండి, కొద్ది కొద్దిగానే యాడ్ చేయండి. చూసారు కదండి, మనకి పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. మరీ తిక్కుగా కాదు, అలానే మరీ పలుచగా కాకుండా కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు వేరొక మిక్సింగ్ బౌల్లోకి జల్లెడ పెట్టుకొని 2 కప్పుల శనగపిండిని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ బియ్యం పిండిని కూడా యాడ్ చేసుకొని ఈ పిండిని కూడా జల్లెడ పట్టుకోవాలి. తర్వాత దీనిలోకి కొద్దిగా సాల్ట్ వేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ దీన్ని జంతికల పిండిలాగా కలుపుకోవాలి. మనం ఓన్లీ శనగపిండితోనే జంతికలు చేస్తున్నాం కాబట్టి కొంచెం సాఫ్ట్గానే కలుపుకోవాలండి. మరీ గట్టిగా కలుపుకుంటే మనకి జంతికలు వేసినప్పుడు చాలా గట్టిగా వస్తాయి. కాబట్టి పిండిని సాఫ్ట్గా ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తరువాత స్టవ్ పైన కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా ఈ విధంగా వేడైన తర్వాత మనం రెడీ చేసుకున్న జంతికల పిండిని జంతికల పావులోకి పెట్టుకొని ఒత్తుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా కడాయి మొత్తం ఒకటే జంతికలాగా వేసుకొని అది కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత రెండో సైడ్ కూడా టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి.
చూసారు కదండి, జంతిక చక్కగా రెండు వైపులా వేగిన తర్వాత దాన్ని పక్కకు తీసుకోవాలి. తర్వాత అదేవిధంగా మిగిలిన పిండిని కూడా జంతికలాగా ఒత్తుకోవాలి. ఈ జంతికను కూడా మంచి కలర్లోకి ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. తర్వాత ఆయిల్ని బాగా హీట్ చేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడుకుంటేనే బూందీ అనేది మనకి కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు చిల్లుల గరిటె పైన బూందీ బ్యాటర్ని ఒక గరిటెతో వేసుకుంటూ ఈ విధంగా రుద్దితే చక్కగా మనకి బూందీ అనేది కిందకు వస్తుంది. చూసారు కదండి, ఆయిల్ మనకి వేడిగా ఉండడం వలన బూందీ అనేది వెంటనే పైకి తేలి రౌండ్ షేప్ వస్తుంది. అలాగే బూందీ మనం ఆయిల్ నిండా వేయకూడదండి. ఆయిల్ నిండా వేసినా సరే మనకి ముందుగా పైకి తేలిన బూందీ పైన మళ్ళీ బూందీ కానీ పడిందంటే అది మొత్తం షేప్ లేకుండా వస్తుంది. చూసారు కదా, ఆయిల్ వేడిగా ఉండడం వలన చక్కగా వెంటనే ఫ్రై అయిపోతుంది. దాన్ని స్ట్రైనర్లోకి తీసేసుకోవాలి. అదేవిధంగా మిగిలిన బూందీని కూడా తట్టుకోవాలి. ఆయిల్లో మాత్రం కొద్దిగానే వేసుకోండి, మరీ హెవీగా వేసామంటే మాత్రం ఖచ్చితంగా బూందీ అనేది షేప్ రాదు, షేప్ రాకుండా ఉంటుంది. మనం పిండి కలిపినప్పుడు కూడా కన్సిస్టెన్సీ మరీ పల్చగా ఉండకూడదు, అలా అని మరీ తిక్కుగా ఉండకూడదు. పిండి కానీ తిక్కుగా అయిందంటే బూందీ గట్టిగా వస్తుంది, పల్చగా అయిందంటే అసలు బూందీ దిగదండి. మనం పైన వేసినప్పుడే కిందకి జారిపోతూ ఉంటుంది. మనం గరిటె పైన వేసినప్పుడు బూందీ అనేది కిందకి జారినట్టు ఉండకూడదు, మనం గరిటెతో కలిపితే మాత్రమే కిందకి దిగేలాగా ఉండాలి. పిండి కన్సిస్టెన్సీ ఆ విధంగా ఉంటే పర్ఫెక్ట్గా బూందీ అయితే మంచి షేప్లో అయితే వస్తుందండి. ఈ టిప్ ఫాలో అవ్వండి, ఖచ్చితంగా బూందీ అయితే మంచి షేప్లో వస్తుంది. తర్వాత ఒక కప్పు కార్న్ఫ్లెక్స్ కూడా వేసుకొని వేయించుకొని తీసుకోవాలి. తరువాత ఒక పావు కప్పు పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. పల్లీలు చూడండి కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత పావు కప్పు వేపించిన పప్పు వేసుకొని వేయించుకోవాలి. తరువాత కొద్దిగా కరివేపాకు, ఇవన్నీ కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక కప్పు అటుకులు కూడా వేసుకొని వేయించుకోవాలి. స్టెప్ బై స్టెప్ అండి. ముందు పల్లీలు వేయాలి, తర్వాత వేపించిన పప్పు, తర్వాత కరివేపాకు, లాస్ట్లో అటుకులు వేయండి. అటుకులు కానీ ముందు వేసామంటే మాడిపోతాయి కదా, కాబట్టి లైన్గా ఈ 4 వేసుకొని ఫ్రై చేసుకోండి. వీటిని కూడా పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి కొన్ని దంచి పెట్టుకున్న వెల్లుల్లిని కూడా వేసుకొని వేయించుకోవాలి. వెల్లుల్లి మాత్రం అస్సలు స్కిప్ చేయకండి, మిక్చర్లో వెల్లుల్లి ఫ్లేవరే చాలా బాగుంటుంది. తప్పకుండా వెల్లుల్లిని కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. వెల్లుల్లి కూడా చక్కగా వేగిన తర్వాత వాటిని కూడా పక్కకు తీసుకోవాలి.
ఇప్పుడు ఒక ప్లేట్లోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న బూందీని తీసుకోవాలి. అలాగే వేయించుకున్న జంతికలను కూడా చిన్న ముక్కలుగా చేసుకొని యాడ్ చేసుకోవాలి. తర్వాత వేయించి పెట్టుకున్న కార్న్ఫ్లెక్స్, అలాగే పల్లీలు, వేపించిన పప్పు, కరివేపాకు, అటుకులు, వెల్లుల్లి అన్నీ యాడ్ చేసుకోవాలి. ఈ మిక్చర్లోకి ఒక స్పూను సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ మనం బూందీ అలాగే జంతికల పిండి కలిపినప్పుడు దానిలో వేసాం కాబట్టి చూసుకొని తక్కువగానే యాడ్ చేసుకోండి. అలాగే ఒక 2 స్పూన్ల కారము, వేయించి పెట్టుకున్న ధనియాలు జీలకర్ర పొడి కూడా యాడ్ చేసుకొని వీటిని ఒక బిగ్ మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. అంతే అండి, సింపుల్గా టేస్టీగా చేసుకునే మిక్స్డ్ మిక్చరు రెడీ అవుతుంది. ఈ మిక్చర్ని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే 1 మంత్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. కానీ 1 వీక్లోనే మొత్తం ఖాళీ చేసేస్తారు. టేస్ట్ అంత బాగుంటుంది. ఇక నుంచి ఎప్పుడైనా సరే మిక్చర్ని ఇంట్లోనే ట్రై చేసి టేస్ట్ చేయండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మిక్స్డ్ మిక్చరు రెడీ. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం please subscribe our channel and hit the bell icon. Thank you for watching.